హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నేను ఇప్పుడు మీకు మనస్సుకు నచ్చే ఒక మంచి కథను చెప్పబోతున్నానండి. ఈ కథను గండ్రకోట సూర్యనారాయణ శర్మ గారు రచించారు. ఇంకా కథలోనికి వెళ్ళిపోతే, రండి రండి అంటూ సాదరంగా ఆహ్వానించాడు ఏకాంబరరావు. కారులోంచి దిగి ముందుగా తన మేనత్త నడుస్తుండగా ఆమె వెనకే లోపలికి నడిచాడు చంద్రం తన తండ్రితో కలిసి. విశాలమైన హాలు, మధ్యలో ఆకర్షణీయమైన సోఫా సెట్టుతో చాలా అందంగా అలంకరించి ఉంది. కిటికీలకు ఉన్న కర్టెన్లు ఆ అందాన్ని ద్విగుణీకృతం చేస్తున్నాయి. గోడలకు వేసిన రంగులు ఎంతో ఆహ్లాదకరంగా ఉండి ఆ హాలును చూసిన వారెవరైనా ఆహా అనుకునేంత అద్భుతంగా ఉంది. అందరూ సోఫాల్లో కూర్చున్నాక ఏకాంబరరావు సైగ చేయడంతో ఆయన పెద్ద కూతురు సూర్యకళ ప్లేట్లలో పకోడీ సర్వ్ చేసింది. ఇవన్నీ ఏమీ వద్దండి, గతికితే అతకదనే సామెత మీకు తెలియంది కాదు కదా, మీ అమ్మాయిని చూపించండి చాలు అంది చంద్రం మేనత్త. పర్వాలేదమ్మా, టిఫిన్ చేస్తే తప్పేమీ కాదు కదా, తీసుకోండి, అమ్మాయి రెడీ అవుతోంది అన్నాడాయన. అయినా ఎవరూ ఆ టిఫిన్ ప్లేట్ల వైపు కన్నెత్తి చూడలేదు. చంద్రం తండ్రైతే ఇదంతా తనకేమీ పట్టనట్లు ఓ పక్కకు తిరిగి కూర్చున్నాడు. వాళ్ళు టిఫిన్ చేయనందుకు నొచ్చుకున్న ఏకాంబరరావు తన పెద్ద కూతురు తెచ్చిన కాఫీ అందిస్తూ, కనీసం కాఫీ అయినా తీసుకోండి అన్నాడు. మౌనంగా అందరూ కాఫీ అందుకున్నారు. చంద్రం మేనత్త ఉపోద్ఘాతంలా ఆయనతో మొదలుపెట్టింది మాట్లాడటం. మా మేనల్లుడు కడిగిన ముత్యమేననుకోండి, బుద్ధిమంతుడు, యోగ్యుడు, చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నాడు. వాడి తల్లి పోవటం మూలాన పెళ్ళి కొంచెం ఆలస్యం అయ్యింది. మా వదినే ఉంటే ఈ తంతు ఎప్పుడో జరిగిపోయి ఉండేది. ఇక మా అన్నయ్యకైతే ఏదీ పట్టదనుకోండి. వీడి పెళ్ళి అయితే మా బాధ్యత తీరిపోతుంది అంది. చంద్రం మౌనంగా కూర్చున్నాడు. అతని తండ్రి మాత్రం చెల్లెలికేసి ఓసారి కోపంగా చూసి తల తిప్పుకున్నాడు. చంద్రం తల్లి చనిపోయాక మేనత్త అతనికి అండగా నిలిచింది. ఒక ఆడదిక్కు లేకపోతే సంసారం సాగదని తన భర్త పిల్లలతో పోరాడి చంద్రం బాధ్యత నెత్తిన వేసుకుంది. ఆమెకే కూతుళ్ళుంటే ఈ బాధ ఉండేది కాదు. కానీ ఇద్దరూ కొడుకులే అవటంతో చంద్రానికి బయటి సంబంధం చూడాల్సి వచ్చింది.
కాఫీ తాగటం అయిపోయాక కొద్దిసేపటికి ఏకాంబర్రావు భార్య తన రెండో కూతురి అలంకరణ పూర్తి చేసి హాల్లోకి తీసుకొచ్చింది. తోడుగా ఆమె పెద్ద కూతురు సూర్యకళ కూడా వచ్చి ఓ పక్కగా నిలబడింది. సోఫాలో తన ఎదురుగా కూర్చున్న అమ్మాయితో నీ పేరేమిటమ్మా అని అడిగింది చంద్రం మేనత్త. చంద్రకళండి అందా అమ్మాయి. ఆ అమ్మాయి గొంతులో సప్తస్వరాలు వినిపించాయి చంద్రానికి. ఎంతో ఒద్దికగా ఉన్న ఆ అమ్మాయిని చూసిన చంద్రం మేనత్త ముచ్చటపడింది. తన మేనల్లుడికి తగిన జోడి ఈ అమ్మాయేనని తీర్మానించేసుకుంది మనస్సులో. చంద్రం ఆ అమ్మాయిని కొన్ని ప్రశ్నలు వేశాడు. అన్నిటికీ చంద్రకళ చక్కగా సమాధానాలిచ్చింది. ఆమెను కూడా ఏమైనా అడగమని చంద్రం మేనత్త చెప్పినా ఆమె ఏమీ అడగకుండా నవ్వి ఊరుకుంది. మొత్తానికి చంద్రానికి కూడా చంద్రకళ తెగ నచ్చేసింది. మిగతా విషయాలన్నీ వచ్చే ఆదివారం మాట్లాడుకుందాం. మీరు మా ఇంటికి వస్తే మా ఇల్లు చూసినట్లుంటుంది, మాట్లాడినట్లు ఉంటుంది అంది చంద్రం మేనత్త. తప్పకుండా వస్తామండి అన్నాడు ఏకాంబరరావు. వాళ్ళ అమ్మాయి నచ్చిందని వాళ్ళ ముఖాలే చెప్తున్నాయి. ఆయన చాలా తృప్తి చెందాడు. మరిక మేము వస్తామండి అంటూ చంద్రం లేవడంతో అందరూ లేచారు. వాళ్లకు ఏకాంబరరావు కుటుంబం వీడ్కోలు పలికింది. చంద్రం తండ్రి ఏదో ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేసేవాడు. తనకు వచ్చే చాలీ చాలని జీతంతో ఎలాగో సంసారాన్ని లాక్కొచ్చాడు. కష్టపడి చదివిన చంద్రానికి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చాక వాళ్ళ ఆర్థిక పరిస్థితి చక్కబడింది. ఈలోగా అనుకోకుండా చంద్రం తల్లి గుండెపోటుతో మరణించింది. చంద్రం తండ్రి తన భార్య మరణాన్ని తట్టుకోలేకపోయాడు. చంద్రం మేనత్త రాకతో ఆ కుటుంబం కొంతవరకు తేరుకుంది. ఇంటికొచ్చిన చంద్రం ఆలోచించటం మొదలుపెట్టాడు. తను క్రితం నెల చూసిన సంబంధం కూడా బాగానే ఉంది. ఆ అమ్మాయి అందగత్తే. కాకపోతే పెళ్లి చూపుల్లో ఆమె తల్లిదండ్రులు కాకుండా ఆమె ఎక్కువగా మాట్లాడింది. తన గురించి, తన కుటుంబం గురించి చెప్పింది. ఆర్థికంగా అంతగా లేని ఆ కుటుంబం నుంచి ఆ పిల్లను తెచ్చుకోవడానికి చంద్రం మేనత్త ససేమిరా ఒప్పుకోలేదు. పెద్దగా పెట్టుపోతలు పెట్టేవాళ్ళు కారు. పోనీలే, సంబంధం మంచి మంచిది అనుకుందామంటే ఆ అమ్మాయి మాటలు నాకు నచ్చలేదు. చంద్రం ఏదో ఆదర్శాలు వల్లెవేసింది, సిద్ధాంతాలు మాట్లాడింది. మనకి సౌమ్యంగా సంసారపక్షంగా ఉండి సర్దుకుపోయే అమ్మాయి కావాలి, కానీ ఈ ఆదర్శాలు ఆవకాయ బద్దలు అంటూ తిరిగేవాళ్ళు వద్దురా అబ్బాయి అంటూ తన నిర్ణయాన్ని ఖండితంగా చెప్పేసింది ఆవిడ. ఆమె మాటను కాదనడానికి చంద్రానికి పెద్దగా అభ్యంతరమేమీ లేకపోయింది. కానీ వచ్చేటప్పుడు మాత్రం ఏ విషయం మా కూడా తర్వాత చెప్తామండి అని చెప్పి బయటపడ్డారు. ఆ తర్వాతనే చంద్రకళ సంబంధం వచ్చింది. ఇది ఆవిడకెంతగానో నచ్చింది. పైగా కాస్తో కూస్తో ఉన్నవాళ్ళు కూడాను, అల్లుడికి ఏమీ తక్కువ చేయరు. కాబట్టి చంద్రకళే తన మేనల్లుడికి సరైన జోడి అని ఆవిడ తీర్మానం చేసింది. తల్లి చనిపోయాక ఆ స్థానంలో నిలబడి మాకు తోడు నీడగా నిలబడిన ఆవిడ ఏ నిర్ణయం తీసుకున్నా అది తన మంచికేనని భావించిన చంద్రం ఆవిడతో, నీకేది మంచిగా అనిపిస్తే అదే చేద్దాం అత్త, కానీ నాన్న అంటూ ఆగిపోయాడు. మీ నాన్న సంగతి వదిలేయ్, నాకైతే ఈ అమ్మాయి నచ్చింది కదా, అది చాలు. ఈ ఇంటికి ఒక ఆడదిక్కంటూ వస్తే నాకు నిశ్చింత అందావిడ. అవును, తనని తన తండ్రిని బాగా చూసుకునే అమ్మాయి కావాలి తనకు. ఆ మొదటి అమ్మాయితో పోలిస్తే ఈ అమ్మాయి చాలా మెరుగనిపించింది చంద్రానికి. ఆర్థిక పరిస్థితి సంగతి వదిలేసినా తన కుటుంబానికి అండగా నిలబడి మాతో కలిసిపోయే అమ్మాయి తనకు భార్యగా వస్తే చాలు అనుకున్నాడు అతను. అందుకే తన మేనత్తతో చంద్రకళ సంబంధానికే ఓకే చెప్పేశాడు. ఏం గురు, వెళ్ళిన పని ఏమైంది? కాయా పండా? చంద్రం తన స్నేహితుడు రామం అడిగిన ప్రశ్నకు జవాబివ్వలేదు. నవ్వి ఊరుకున్నాడు. విషయం అర్థమైపోయింది రామానికి. చెప్పు చెప్పు, ఆ అమ్మాయి ఎలా ఉంది? బాగానే ఉందిరా, మా అత్తకి కూడా బాగా నచ్చింది. మరి ఇంకేం, తొందరలోనే పెళ్లి భోజనం ఉందన్నమాట. అమ్మాయి ఏం చదివింది? ఉద్యోగం చేస్తుందా? డిగ్రీ చదివింది, ఉద్యోగం ఏమీ చేయటం లేదు. అయినా మనకి ఆ అవసరం కూడా లేదు కదా, ఇంటి పట్టునే ఉండే అమ్మాయే కావాలని అనుకున్నాం. అలాంటి అమ్మాయే దొరికింది. అమ్మయ్యా, ఇన్నాళ్ళకి ఒక ఇంటి వాడివి అవుతున్నావు. ఈ సంతోష సమయంలో ఓ మంచి పార్టీ ఇవ్వాలరా అన్నాడు రామన్. ఇస్తాన్రా, నీకన్నా నాకు ఇంకా ఎక్కువ ఎవరున్నారు అని నవ్వాడు చంద్రం.
ఇంతలో ఫోన్ మోగింది. చంద్రం జేబులోంచి ఫోన్ తీసి చూశాడు. ఏదో తెలియని నంబరు. ఎవరై ఉంటారా అనుకుంటూ హలో అన్నాడు. అవతల నుంచి నిశ్శబ్దం. హలో, ఎవరండి? నేనేనండి, ఒక ఆడగొంతు భయం నిండిన గొంతుతో వినిపించింది. తడబడుతూ, నేనంటే? అదే నిన్న మీరు వచ్చారు కదా మా ఇంటికి. నేను వచ్చానా? ఎక్కడికి? మీరెవరు? మీ పేరు చెప్పండి. అట్నుంచి గాజుల శబ్దం వినిపించింది. అవతలి వ్యక్తి తటపటాయిస్తున్నట్లు తెలుస్తుంది. కొంతసేపటి తర్వాత వినిపించింది, నేనండి చంద్రకళని అని. చంద్రకళ అనబోతుండగా అప్పుడు వెలిగింది అతడి బుర్రలోని ట్యూబ్లైట్. వెంటనే గుర్తుపట్టాడు. మనసులో కోటి వీణలు మోగాయి. రామం కేసి చూస్తూ సైలెన్స్ అన్నట్లు సైగ చేశాడు. రామానికి విషయం అర్థమయ్యింది. చెప్పండి అన్నాడు చంద్రం. అతని మనసు ఆనంద డోలికల్లో తేలిపోసాగింది. ఆమె వెంటనే ఏమీ మాట్లాడలేదు. తనకేదో చెప్పాలనుకుంటోందని, అందుకు ఆమె ఎంతో సంకోచిస్తుందని అర్థమైంది అతనికి. అందుకనే తనే కల్పించుకుని చెప్పండి పర్వాలేదు అన్నాడు. నేను మీకు బాగా నచ్చానా? బెరుకుగా అడిగిందామె. అతడు ఆశ్చర్యపోయాడు. కొంపతీసి నచ్చలేదని వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పమని అడగటానికి ఫోన్ చేసిందా ఏమిటి? అంటే ఆమె ఆల్రెడీ ఎవరినైనా? ఇక ఆలోచించలేకపోయాడు. అంతలోనే తేరుకొని విషయం చెప్పండి అన్నాడు. నేను మీకు నచ్చానని మా వాళ్ళు అంటుంటే నాకు చాలా ఆనందం కలిగింది అందామె. అమ్మయ్యా, తను భయపడినట్లుగా ఏమీ లేదన్నమాట అనుకున్నాడు. తర్వాత ఆమె మాట్లాడింది. నిన్న మీతో మాట్లాడదామంటే కాస్త భయం వేసిందండి, అందుకనే ఇలా ఫోన్లో. అతను నవ్వుతూ పర్వాలేదు చెప్పండి అన్నాడు. మీరు నాకు బాగా నచ్చారు అందామె. నిన్న మాట్లాడమంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఈరోజు ఫోన్ చేసి మాట్లాడుతుంది. చంద్రంకి ఆనందంగా కొంచెం గర్వంగా కూడా అనిపించింది.
అంటే I love you చెప్పడానికి ఫోన్ చేశారన్నమాట అన్నాడు కొంటెగా. అవతల ఆమె సిగ్గుపడింది. ఓ నిమిషం ఆగి మళ్ళీ అంది, నిన్న అందరిలో ఈ విషయం చెప్పడానికి అంటూ ఆగిపోయింది. చాలా సంతోషం, I am very happy అన్నాడు అతను రెట్టించిన ఉత్సాహంతో. కానీ మళ్ళీ ఈ కానీలు అర్ధనాలు ఏమిటండి చెప్పండి, మీకేమైనా కోరికలు ఉన్నాయా? కోరికలంటూ పెద్దగా ఏమీ లేవు. అయితే ఆమె సంకోచపడింది. చెప్పండి, మీకేమైనా కండిషన్స్ ఉన్నాయా అన్నాడు. అందుకే ధైర్యం చేసి ఫోన్ చేశాను అందామె. మంచి పని చేశారు. ఏమిటి విషయం? పెళ్ళయ్యాక మీ నాన్నగారు మనతోనే ఉంటారు కదా? అవును. అయితే? ఏం లేదు, నిన్న మీ నాన్నగారిని చూశాను. ఆయన చూపు ఏదో తేడాగా ఉంది. అదే మీతో మాట్లాడదామని. కొంచెం వివరంగా చెప్పండి. అది మీరేమీ అనుకోకపోతే మీ నాన్నగారిని మా నాన్నగారిని ఏదైనా వృద్ధాశ్రమంలో పక్కలో బాంబు పడ్డట్టుగా ఉలిక్కి పడ్డాడు అతను. ఏమన్నారు? వృద్ధాశ్రమంలో? ఏమన్నారు? వృద్ధాశ్రమంలోనా? గట్టిగా అరిచాడు. మీరేమీ అనుకోకపోతేనే సుమండి, ఆయన అక్కడున్నా ప్రతివారం మనం వెళ్ళి ఆయన బాగోగులు చూద్దాం, ఏ లోటు రానివ్వకుండా. ఆమె ఏదో మాట్లాడుతూనే ఉంది. చంద్రానికి ఆమె మాటలేవి వినపడట్లేదు. ఆమె గొంతులో వినపడుతున్న అపస్వరాలను భరించలేక ఫోన్ కట్ చేశాడు. ఇంకా ఆ రోజు ఆఫీస్ అయిపోగానే బయటకొచ్చిన చంద్రం తన మోటార్ సైకిల్ టైర్ పంచర్ అవ్వడంతో వాచ్మెన్కి బండి అప్పగించి సిటీ బస్సులో ఇంటికి బయలుదేరాడు. కిటికీ పక్కనే కూర్చున్న అతనికి రెండు స్టాపుల అవతల మొదటి పెళ్లి చూపుల్లో తను చూసిన అమ్మాయి కనిపించింది. ఆ అమ్మాయి కూడా అదే బస్సు ఎక్కడంతో ఆమె తనను గమనించకుండా తలని పక్కకి తిప్పి కిటికీలోంచి బయటికి చూడసాగాడు. ఆమె నేరుగా వచ్చి అతని ముందు సీట్లో కూర్చుంది. బస్ కదిలింది. కొంతసేపటి తర్వాత అబ్బాయి లే అన్న అరుపు వినిపించడంతో చంద్రం తల తిప్పి అటుకేసి చూశాడు.
తన సీటుకి అవతలి వరుసలో ఉన్న ఒక ముప్పై ఐదేళ్ల స్త్రీ తన పక్కన కూర్చున్న వ్యక్తికేసి చూస్తూ మీద పడకు లే అంటోంది. బస్సులో అందరూ అటువైపు చూశారు. ఆవిడ పక్కన ఒక మతి స్థిమితం లేని వ్యక్తి కూర్చుని నిద్రపోతూ మాటి మాటికి ఆమె మీదకి తోలడంతో ఆమె అతన్ని కసురుకోసాగింది. అతనితో పాటు వచ్చిన వ్యక్తి ఇవేమీ పట్టకుండా కిటికీలో నుండి బయటకు చూస్తున్నాడు. పక్కన ఆవిడ అరుపులకి ఆ వ్యక్తి లేచి సర్దుకుని కూర్చున్నాడు. మరలా నిద్రలోకి జారుకొని ఆమె మీదకి పడిపోయసాగాడు. ఆమె ఒక్కసారిగా గయ్యమంది. ఇలాంటి పిచ్చోళ్ళని బస్సు ఎందుకు ఎక్కిస్తారు అంటూ కండక్టర్ మీదకి ఒంటి కాలు మీద లేచింది. అతను మరలా మరలా మీద పడుతూనే ఉండాడు. ఇంకా లాభం లేదనుకుని ఆమె లేచి నిలబడింది. నిద్రలో జోగుతున్న అతను పక్కన ఆమె లేకపోయేటప్పటికీ పక్కకి పడిపోయాడు. అది చూసిన బస్సులో అందరూ నవ్వారు. కొందరు అదేదో వింత చూస్తున్నట్లు చూడసాగారు. అప్పుడు లేచింది చంద్రం ముందు సీట్లో కూర్చున్న ఆమె మొదటి పెళ్లి చూపుల్లో ఆదర్శాలు వల్లించిన ఆమె లేచి వెళ్ళి ఆ మతి స్థిమితం లేని వ్యక్తి పక్కన కూర్చుంది. అది చూసిన ఆ పెద్దావిడ, అదేమిటమ్మాయి, ఆ పిచ్చోడు మాటి మాటికి మీద పడుతుంటే అక్కడ కూర్చున్నావు అంది. అప్పుడు ఆమె చిరునవ్వు నవ్వింది. చంద్రానికి ఆమె నవ్వు స్పష్టంగా కనిపించింది. ఆ నవ్వులో ఒక గ్రేస్ ఉంది. చెబుతుంటే వినిపించుకోవేమిటమ్మాయి మరలా హెచ్చరించింది ఆవిడ. ఆ అమ్మాయి తలెత్తి ఆవిడ ముఖంలోకి స్థిరంగా చూస్తూ, పర్వాలేదండి, నాకు ఇబ్బందేమీ లేదు. ఇతన్ని చూస్తేనే తెలుస్తుంది కదా మతి స్థిమితం లేడి లేనివాడని. కావాలని మన మీద పడటం లేదుగా. అదే స్థానంలో మన అన్నయ్య, తమ్ముడో నాన్నో ఉంటే మనం ఏం చేస్తాము? నేను అదే చేస్తున్నా అంటూ ముందుకు వాలిపోతున్న అతని తలను ఆపి తన భుజాలపైన ఆనుకునేలా చేసింది. ఆమె మాటలకు అందరూ అవాక్కయ్యారు. ఆ పెద్దావిడ ముఖం చిట్లించుకొని తన స్టాప్ రాగానే దిగిపోయింది. అప్పటిదాకా సోద్యం చూస్తున్న వాళ్ళంతా ఆమె వైపు అభినందనపూర్వకంగా చూడసాగారు. చంద్రం కళ్ళు ఆశ్చర్యంతో విప్పారాయి. అంతలో తన స్టాప్ రావడంతో బస్ దిగాడు. బస్ ముందుకు కదిలింది, ప్రగతి పదంలోకి దూసుకెళ్తున్నట్టుగా.
ఏమిటి, ఆ అమ్మాయిని చేసుకుంటావా? అడిగింది ఆశ్చర్యంగా చంద్రం మేనత్త. అవునత్తా, నాకు ఆ అమ్మాయే నచ్చింది. ఆమెనే చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. మొన్న మనం చూసిన సంబంధం వాళ్లకు రావద్దని చెప్పేశాను అన్నాడు చంద్రం. ఆవిడ అతని కేసి విచిత్రంగా చూసింది. కానీ అతని ముఖంలో కనిపిస్తున్న దృఢ నిర్ణయానికి ఆవిడ ఎదురు చెప్పలేకపోయింది. నీ ఇష్టం నాన్న, నీకు ఆ అమ్మాయే నచ్చిందంటే అన అలాగే కానీ నువ్వు మీ నాన్న సంతోషంగా ఉండడమే నాకు ముఖ్యం అందావిడ. Thanks అత్తా అన్నాడతను. అతనికి ఇప్పుడు చాలా సంతృప్తిగా ఉంది. తన తల్లి చనిపోయాక తీవ్ర ఆవేదనతో కుమిలి కుమిలి మతి స్థిమితం కోల్పోయిన తన తండ్రిని ఆమె కన్నా ఈ ప్రపంచంలో మరెవ్వరూ ఎక్కువగా ప్రేమగా చూడలేరన్న తృప్తి అతని ముఖంలో కదలాడింది. అమ్మాయిల్లో ఉండవలసింది అందం, ఐశ్వర్యం కాదు, గుణం గొప్పది అనుకున్నాడు మనసులో. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.